శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ అవధూతేంద్రాయ నమః. శ్రీ అవధూతేంద్ర స్వామి దివ్యలీలలు అధ్యాయం 2. సర్వజ్ఞమూర్తి. సాధన ద్వారా సద్గురు కృపను పొంది వారి అనుగ్రహం వలన ఆత్మజ్ఞానం పొందిన మహనీయులే సిద్ధపురుషులు. శాస్త్రాలలో భగవంతునకు చెప్పబడ్డ సర్వజ్ఞత్వము, సర్వసమర్థత, సర్వవ్యాపకత్వము అట్టి వారిలో సంపూర్ణంగా ప్రకటమవటం భక్తులకు అనుభవైక వేద్యము. ఇట్టి మహనీయులు ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతున్నదో అనుక్షణము తెలుసుకుంటూ అద్భుత రీతిన తమ భక్తులను అనేక సంఘటనల నుండి రక్షిస్తుంటారు. ఈ అధ్యాయంలో శ్రీ స్వామివారి యొక్క సర్వజ్ఞత్వము, సర్వసమర్థత్వము చూస్తాము. ఒకనాటి ఉదయం దీన్ సాహెబ్ హోటల్లో క్రిందటి రాత్రి తీసుకున్న 20 సేర్ల పాలను మరగబెడుతున్నారు. స్వామివారు సరాసరి పాలపాత్ర వద్దకు వచ్చి ఒక్క ఉదుటున కాలితో పాత్రను దొరలించి వేశారు. 20 సేర్ల పాలు నేలపాలయ్యాయి. స్వామిని పిచ్చివాడిగా అనుకునేవారు తూలనాడారు. ఆ పాల పాత్రను లేవనెత్తుతుంటే పాలల్లో చచ్చిపడి ఉన్న పందికొక్కు కనపడింది. అప్పుడు అందరూ స్వామి సర్వజ్ఞత్వానికి అబ్బురపడ్డారు. ఆ విషతుల్యమైన పాలను త్రాగి ఎందరు రోగగ్రస్తులు అవ్వాలో కానీ అలా కానివ్వకుండా స్వామి రక్షించి తమ ప్రేమను వ్యక్తం చేశారు. సన్నగా చినుకులు పడుతున్న ఒక సాయంత్రం బుగ్గవంక వద్ద లఘుశంక తీర్చుకుని హోటల్లోకి వచ్చిన దీన్ సాహెబ్ స్వామికి టీ ఇవ్వబోతే చెంప మీద గట్టిగా చరిచారు. ఒక్క ఉదుటున దీన్ సాహెబ్ హోటల్ బయటపడ్డాడు. పైకి లేచేసరికి కడప పాత బస్టాండ్ను ముంచివేస్తూ శరవేగంగా తన హోటల్ వైపుకు వస్తున్న బుగ్గవంకను చూచేసరికి ఎన్నడూ కొట్టని స్వామి ఎందుకు కొట్టారో అర్థమవటమే కాక స్వామి దయ వలన తక్షణ కర్తవ్యం బోధపడి ఒక్క పరుగున గల్లాపెట్టెలోని డబ్బును ఒక్క తువ్వాల్లోకి తీసుకుని ప్రక్కనే ఉన్న రేడియోను చంకలో పెట్టుకుని సురక్షిత ప్రాంతానికి వెళ్ళగలిగాడు. కొంతసేపటికి మరలా హోటల్ దగ్గరికి వచ్చేసరికి కంఠం లోతు నీటిలో స్వామి అలాగే నిలబడి ఉన్నారు. ఎంత ప్రార్థించినా స్వామి రాకుండా అలాగే చాలాసేపు నిలబడ్డారు. నీళ్ల పాలు కావలసిన దీన్ సాహెబ్ వ్యాపారాన్ని కాపాడటానికి అలా ఉన్నట్లు అనిపిస్తోంది. ప్రశాంతంగా ఉన్న బుగ్గవంక వాగులో ఎప్పుడు వరద వచ్చేది స్వామికి తెలుసు. ఒకనాటి సాయంత్రం గుండయ్య, ఎరికల రెడ్డి, మరో ఇద్దరు మిత్రులు తాలూకా ఆఫీసు వద్ద ఉన్న స్వామిని దర్శించినప్పుడు స్వామి వారితో అట్లా పో అంటూ 7 రోడ్ల కూడలి వైపు చూపారు. గుండయ్య తన మిత్రులను స్వామి చెప్పిన వైపు పంపించి పాత బస్టాండ్ దగ్గర పూలు కొనుక్కుని ఇంటికి వెళదామని బయలుదేరాడు. స్వామివారు ఏయ్ అట్లా పో అని గట్టిగా అరిచారు. స్వామి మాట కాదనలేక 7 రోడ్ల కూడలి వైపు నడుస్తున్నాడు. చాలా కొద్దిసేపటికే పాత బస్టాండ్ వైపు నుండి ప్రజలు వెర్రిగా కేకలు పెడుతూ భయభ్రాంతులై ఆత్మరక్షణ కోసం పరిగెత్తి వస్తున్నారు. వారి వెనుక లాఠీలతోనూ తుపాకులతోనూ పోలీసులు తరుముకు వస్తున్నారు. ప్రత్యేకాంధ్ర ఉద్యమంలో భాగంగా ఆంధ్ర నాయకుల పిలుపునందుకుని వేలాది ప్రజలు ఎన్జిఓ గృహం వద్ద సమావేశమయ్యారు. కీడు శంకించిన కేంద్ర రక్షక భటలు ప్రజలపై కాల్పులు జరిపారు. అమాయకులైన కొందరు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణభీతితో పరిగెత్తి వస్తున్న ఆ జనవాహినిని చూచి స్వామి తనకు ఎందుకు ఆ వైపు వెళ్ళవద్దన్నారో అర్థం చేసుకున్నాడు గుండయ్య. స్వామికి ఇలా ఉద్యమంలో ఎక్కడ కాల్పులు జరుపుతారనేది తెలుసు. అందుకే తనను నమ్మి సేవించే గుండయ్యను హెచ్చరించి ప్రాణభిక్ష పెట్టారు. కర్ణాటక నారాయణ రెడ్డి కడపలోని ఒక చలనచిత్ర సంస్థలో రిప్రజెంటేటివ్గా పనిచేసేవాడు. ఉద్యోగరీత్యా వివిధ పట్టణాలకు వెళ్ళి తమ చిత్రములు ప్రదర్శించు వారి వద్ద నుండి రావలసిన పైకము వసూలు చేసుకుని వచ్చేవాడు. ఒకనాటి రాత్రి పులివెందుల నుండి 3000 రూపాయలు వసూలు చేసుకుని వచ్చాడు. ఆ పైకము కడప కృష్ణా థియేటర్లోని ఆఫీసులో జమా చేద్దామని వెళ్తుండగా తాలూకా కార్యాలయం వద్ద స్వామి దర్శనమయ్యింది. అతన్ని స్వామి చుట్ట తెమ్మని సంజ్ఞ చేశారు. నారాయణ రెడ్డి దగ్గర చిల్లర లేకపోవటం వల్ల దాదాపు ముప్పావు గంట తర్వాత చుట్ట తీసుకుని వచ్చాడు. ఆలస్యమైందని చింతిస్తూ స్వామి దగ్గరకు వెళ్ళగలిగే ధైర్యం లేక నిలబడిపోయాడు. స్వామి అతన్ని చుట్ట అడిగి తీసుకున్నారు. తర్వాత స్వామి పాదసేవ చేసుకునే భాగ్యం కలిగింది. రాత్రి 11 గంటలకు స్వామి దగ్గర సెలవు తీసుకుని ఆఫీసుకు బయలుదేరాడు. స్వామి అతని వద్దకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని ఒకవైపుకు నెట్టారు. నారాయణ రెడ్డి స్వామి త్రోసిన వైపుకు నడవటం మొదలుపెట్టాడు. కొంత దూరం వెళ్ళాడో లేదో స్వామి మరలా అతని దగ్గరకు వచ్చి మరొక వైపుకు త్రోశారు. స్వామి వారి ఉద్దేశము అర్థం కాక ఆ రాత్రికి ఎక్కడైనా పడుకుని తెల్లవారి ఆఫీసుకు వెళ్దామని దగ్గరలో ఉన్న లాడ్జీలో ఆ రాత్రి గడిపాడు. ఉదయం ఆఫీసుకు వెళ్తే అక్కడ యజమాని నారాయణ రెడ్డిని రాత్రి రావాల్సింది కదా, ఎందుకు రాలేదు అని అడిగితే జరిగిన విషయం చెప్పాడు. అంతటితో ఆ యజమాని, రాత్రి మన ఆఫీసులో దొంగలు పడి కావలి వాడిని పొడిచి డబ్బును దొంగలించారు. రాత్రి ఇక్కడకు స్వామి నిన్ను రానీయకుండా ఉన్నందులకు నీకేమీ ప్రమాదం కాలేదు. స్వామి మనకు మేలు చేశాడు అని స్వామివారి సర్వజ్ఞత్వాన్ని, భక్తుల మీద ప్రేమను కొనియాడాడు. తెలుగు పండితులు శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యుల వారి భార్య శ్రీమతి కనకమ్మ ఒకనాడు చిత్రాన్నము చిత్రాన్నమును స్వామికి తీసుకువెళ్లి సమర్పించింది. స్వామి పిడికెడు మాత్రం గ్రహించి ఆమె వచ్చిన వైపుకు కాకుండా మరొక వైపుకు చూపిస్తూ అట్లా పో అని చెప్పారు. స్వామివారి మాట అర్థం కాక వచ్చిన దారిని బయలుదేరింది. స్వామివారు ఆమె మెడపై చేయి వేసి అంతకుముందు చూపించిన వైపుకు త్రోశారు. ఆమె ఆ మార్గంలో వెళ్ళింది. తర్వాత తెలిసిన విషయం ఏమంటే ఆమె ఇంటి నుండి స్వామి దగ్గరికి వచ్చిన మార్గంలో ఒక బస్సు ప్రమాదం జరిగింది. స్వామి చెప్పినట్లు కాక వచ్చిన మార్గంలోనే వెళ్తే ప్రమాదం జరిగి ఉండేది. ప్రతిరోజులాగే కూరగాయలు అమ్ముకునే ఒక గర్భిణీ స్త్రీ పల్లె నుండి కడపకు వచ్చి స్వామి దర్శనం చేసుకుని పాద నమస్కారం చేసుకుంది. వెంటనే స్వామి కాలితో తన్నేసరికి ఆ స్త్రీ కింద పడింది. తమాయించుకుని లేచిన ఆ స్త్రీ కూరలు అమ్ముకోవటానికి బయలుదేరింది. స్వామి ఆ ఒకవైపు చూపిస్తూ అట్లా పో అని కేకలేశారు. స్వామి మాటలు అర్థం కాక తన దారిన పోతున్న ఆమెతో దీన్ సాహెబ్ స్వామి నిన్ను ఇంటికి వెళ్ళమని చెప్తున్నారమ్మా అని చెప్పి ప్రయాణపు ఖర్చులు ఇచ్చి పంపాడు. ఆమె ఇంటికి చేరిన కొద్దిసేపటికే సుఖప్రసవం పన్నెంటి బాబు పుట్టాడు. అగ్నిమాపక కార్యాలయంలో పనిచేసే గోనె సిద్ధయ్యకు అడపాదడపా సుస్థి చేసేది. ఒకనాటి రాత్రి అతని భార్యకు స్వప్నంలో స్వామి ఒక అబ్బాయికి చీటీ వ్రాసి ఇచ్చి మణి హోటల్కి వెళ్ళమని ఆదేశించారు. మరునాడు సిద్ధయ్యకు చెప్తే చీటీ వ్రాసిస్తున్నారంటే డాక్టర్కు చూపించమన్నట్లుగా స్ఫురించి డాక్టర్ దగ్గరకు వెళ్ళి తన ఆరోగ్యం గురించి చెప్పాడు. డాక్టరు పరీక్ష చేసి క్షయవ్యాధి మొదటి దశలో ఉందని నిర్ధారించి మందులతో నయమవుతుంది అని ధైర్యం చెప్పి మందులిచ్చాడు. ఆ మందులు తీసుకున్న తర్వాత క్షయవ్యాధి పూర్తిగా నిర్మూలించబడింది. ప్రార్థన లేకుండానే స్వామి తన భక్తుల గురించి ఎంత జాగ్రత్తగా తీసుకుంటున్నారో కదా. స్వామికి సేవ చేసుకునే గోపాలపురం నివాసి నారాయణ రెడ్డి పొలంలో ఆయిల్ ఇంజన్ పనిచేయటం మానేసింది. ఎందరి చేత రిపేరు చేయించినా అది పని చేయలేదు. ఒకనాటి రాత్రి స్వప్నంలో స్వామి ఇంజన్లో గాలి తీసి నీరు పోస్తే సరిపోతుంది అని చెప్పారు. తర్వాత రోజు స్వామి చెప్పినట్లు చేస్తే ఇంజన్ పనిచేయటం ప్రారంభించింది. ఏ ఇంజను ఏం చేస్తే బాగవుతుందో స్వామికి తెలుసు. కొండపేట నివాసి పాలు సుబ్బారెడ్డి ఆస్తిని గ్రామ పెద్దలు, ప్రభుత్వ అధికారుల బలవంతంగా బనాయించి పైకం కట్టడం లేదని ఆస్తిని వేలం పెట్టాలని కోర్టులో కేసు వేశారు. నిత్యకృత్యంగా స్వామి సేవకు వచ్చిన సుబ్బారెడ్డి మనస్సులో తన ఆస్తి మీద వేసిన కేసు గురించి ఆందోళన చెందుతున్నాడు. స్వామి సుబ్బారెడ్డి ఛాతి మీద తన్నారు. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజుల్లోనే సుబ్బారెడ్డి ఆస్తి మీద పెట్టిన కేసు కోర్టు తప్పుడు కేసు అని కొట్టివేసింది. ఒకనాడు హరీంద్రనాథ్ అన్నయ్య రాయచోటిలో ఫైర్ క్యాంపుకి వెళ్ళి రాత్రంతా అగ్నిని ఆర్పుతూ కడపకు తిరుగు ప్రయాణంలో గువ్వల చెరువు దగ్గర ఒక టీ బంకు దగ్గర ఆగి జేబులో ఒక పైసా లేదు కదా, ఒక రూపాయి ఉన్నా తనతో పాటు ఉన్న 6 స్నేహితులతో కలిసి కాఫీ త్రాగే వాళ్ళం కదా అని మనస్సులో స్వామికి చెప్పుకుని వాపోయాడు. స్వామిని తలుచుకున్నాడో లేదో స్వామి భక్తుడు రామయ్య గంపెడు పూరీలు తీసుకొచ్చి పెట్టాడు. అవి తిన్న వారందరూ తలుచుకోగానే వారి ఆకలి తీర్చినందులకు స్వామికి కృతజ్ఞతలు సమర్పించారు. ప్రతినిత్యము స్వామి సేవ చేసుకోవటం రెడ్డయ్య నిత్యకృత్యం. ఒకసారి ఒక పని మీద ఒక ప్రక్క ఊరికి వెళ్ళి 4 రోజులు స్వామి దర్శనము సేవ చేసుకోలేకపోయాడు. కడపకు రాగానే ఆతురతతో స్వామి కోసం అన్ని చోట్ల గాలించిన స్వామి దర్శనం కాలేదు. అప్పుడు ఆవేదనగా స్వామికి మనసులో ప్రార్థన చేసుకున్నాడు. దూడ అరుపు విని ఆవు పరిగెత్తుకొచ్చినట్లు సరిగ్గా అదే సమయాన తన భక్తుని కోసం స్వామి రెడ్డయ్యకు ఎదురొచ్చి దర్శనమిచ్చారు. పంచాయతీ సమితిలో మేనేజర్గా పనిచేసిన కస్తూరి కృష్ణమూర్తి గారికి ఒకనాటి రాత్రి స్వప్నంలో స్వామి అతని శిరస్సుపై హస్తముంచి ఆశీర్వదించారు. తెల్లవారి నిద్రలేచి చూస్తే స్వప్నంలో స్వామివారు సృజించిన చోట పుష్పాకారంలో గుర్తు ఏర్పడింది. ఆ గుర్తు అలాగే దాదాపు ఒక సంవత్సరం పాటు నిలిచింది. 4 జూలై 1975న కృష్ణమూర్తికి స్వప్న దర్శనమిచ్చి మంత్రోపదేశం చేశారు. చెన్నూరు నివాసి భాషా కడపలోని లక్ష్మణయ్యార్ హోటల్కు పాలు పోసేవాడు. స్వామివారి మహిమలు తెలిసిన భాషకు కూడా స్వామి మీద పూజ్యభావం ఏర్పడింది. ఒకరోజు సరాసరి భాష ఇంటికి స్వామి వెళ్లారు. తన ఇల్లు ఎలా కనుగొన్నారో అని ఆశ్చర్యపోతూ స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించి ఉపచారాలు చేశాడు. ఒక గంట సేపు అక్కడ ఉండి స్వామి వెళ్ళిపోయారు. ఆనాటి నుండి అతనికి ఎంతో ఆర్థికంగా కలిసి వచ్చింది. జై సాయి మాస్టర్. ఓం శ్రీ అవధూతేంద్రాయ నమః. శ్రీ అవధూతేంద్ర స్వామి దివ్య లీలలు అధ్యాయం 3. సర్వసమర్థుడు. అజ్ఞానం వలన దేహ పరిమితమైన మనకు మన దేహంలోని అన్ని అవయవాలు ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురుకృప వలన దేహభ్రాంతిని అతిక్రమించిన శ్రీ స్వామి వారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామై ఉండడమే కాక పిపీలికాది బ్రహ్మ పర్యంతరం సర్వము తమ అధీనంలో ఉంచుకొనగలరు. కనుకనే వారవసరమని తలచినప్పుడు మన కర్మసూత్రాలను కూడా సడలించి భక్త రక్షణ గావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టి వారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి. ఆ విధంగా జీవించిన ధన్యజీవులెందరో అట్టి వారి కృపకు పాత్రులయ్యారు. భగవంతుడు సంకల్ప మాత్రాన కోరిన చోట ప్రకటన అవగలడని, చలనమే లేనివాడని, అంతటా నిండి ఉన్నాడని శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఈ అధ్యాయంలోని స్వామి లీలలు ఎంతో చిత్రంగా ఉండటమే కాక స్వామి యొక్క గొప్పతనం అర్థమవుతుంది. 1954 నుంచి 56లో కడపలో దొంగతనాలు ఎక్కువగా జరుగుతూ ఉండటం వలన ఐపి రామయ్య గారు స్వయంగా రాత్రుల ఇందు పోలీసు గస్తీని తనిఖీ చేస్తూ ఉండేవారు. స్వామి పోలీస్ స్టేషన్ వద్దనే పడుకుని ఉండటం వలన స్వామిని భిక్షకుడిగా మాత్రమే చూచేవారు. కానీ స్వామి గొప్పతనం తెలియదు. ఒకనాటి రాత్రి 11 గంటలప్పుడు గస్తీకి బయలుదేరినప్పుడు స్వామి పోలీస్ స్టేషన్ మెట్ల మీద పడుకుని ఉన్నారు. పాత బస్టాండ్ వెనుక ఉన్న బుగ్గవంకలో దిగి మోకాళ్ల లోతు నీటిలో పోలీసు అనుచరులతో అవతలి ఒడ్డున్న తాటిపురం చేరుకుంటున్న రామయ్య గారికి ఒక దివ్యమైన తేజస్సు కనపడింది. ఆ వెలుగు ఏమిటో తెలుసుకుందామని ఆ వైపు నడుస్తుంటే ఆ వెలుగు క్రమంగా మరుగవుతోంది. రామయ్య గారు టార్చ్ లైట్ వేసి చూస్తే ఆ వెలుగులో స్వామివారి శిరస్సు కనపడింది. కంఠం వరకు నీటిలో కూర్చుని ఉన్నారు స్వామి. సందేహం లేదు, తాను పోలీస్ స్టేషన్ నుండి బయటకు వచ్చినప్పుడు మెట్ల వద్ద పడుకుని ఉన్న దిగంబర భిక్షకుడి ముఖమే. రామయ్య గారికి ఏమీ పాలు పోలేదు. వెంటనే వెనుదిరిగి పోలీస్ స్టేషన్కి వచ్చి చూస్తే స్వామి అలాగే మెట్ల వద్దే పడుకుని ఉన్నారు. ఆనాటి నుండి స్వామివారిపై గురుతత్వం ఏర్పడింది రామయ్య గారికి. ఒకరోజు రాత్రి ఇంటిలో తలుపులు వేసుకుని నిద్రపోతున్న రామయ్య గారి గదిలోకి అవధూతేంద్ర స్వామి వచ్చి తట్టి నిద్రలేపి, మీ మేనమామకి అనారోగ్యంగా ఉంది, వెంటనే బయలుదేరి ద్రోణాచలం వెళ్ళు అని చెప్పి అంతర్ధానమయ్యారు. వెంటనే ట్యాక్సీ ఏర్పాటు చేసుకుని ద్రోణాచలం, కర్నూలు జిల్లాలోని మేనమామ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ శ్రీ స్వామివారు రామయ్య మేనమామకి చికిత్స చేస్తూ ఉన్నారు. ఈ అద్భుతాన్ని చూచిన రామయ్య స్వామి స్వామి అంటూ ముందుకు వెళ్లి స్వామివారి పాదాలపై వాలారు. స్వామి భయపడవలసిన పని లేదు, మీ మేనమామకి తిరిగి ఆరోగ్యం చేకూరుతుందని రామయ్యకు చెప్పారు. రామయ్య స్వామి కోసమని పూలమాల తీసుకురమ్మని అక్కడ ఉన్న బంధువులతో ఒకరికి చెప్పారు. ఆ వ్యక్తి పూలమాల తెచ్చే లోపల స్వామి అదృశ్యమయ్యారు. ఎక్కడో ద్రోణాచలంలో ఏ భక్తుడి యొక్క బంధువులకు అనారోగ్యమో తెలుసు. ఆ విషయం ఆ భక్తుడికి చెప్పి పంపించటం, వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళక మునిపే డాక్టరుగా స్వామి వచ్చి చికిత్స చేసి స్వస్థుణ్ణి చెయ్యటం అంటే స్వామి సర్వజ్ఞుడు, సర్వసమర్థుడు అని తెలుస్తోంది. స్వామి కృప ఉంటే ఎంతటి రక్షణో కదా. మనకి కావలసినవన్నీ స్వామి చేస్తారు. షిరిడి సాయిబాబా చెప్పినట్లు ఇచ్చిన పని క్షుణ్ణంగా చెయ్యి, లేకుంటే ఒప్పుకోకు. మన కర్తవ్యాన్ని భగవంతుని సేవగా చేస్తే స్వామి తృప్తి చెంది తగిన అనుభవాలను ఇచ్చి మన విశ్వాసాన్ని దృఢపరుస్తారు. ఒకనాడు స్వామి గురించి తెలియని జిల్లా కలెక్టరు తమ ఆఫీసు బయట వాహనంకి ఎదురుగా కూర్చుని ఉన్న స్వామివారిని తన బండ్రోతు చేత ప్రక్కకు పంపించారు. బూతులు తిడుతూ లేచిన స్వామి ఒక ప్రక్కగా నిలబడ్డారు. కలెక్టర్ వాహనంలో ముఖద్వారం వద్ద వచ్చేసరికి వాహనానికి అడ్డుగా స్వామి నిలబడి ఉన్నారు. అంతలోనే అక్కడకు ఎలా వచ్చారో అని అయోమయంలో వెనుకకు తిరిగి చూస్తే అక్కడ కూడా స్వామివారు నిలబడి ఉన్నారు. ఒకే సమయంలో రెండు చోట్ల దర్శనమిచ్చిన స్వామి గొప్పతనానికి ఆశ్చర్యచకితుడైన కలెక్టరు ఇక ముందు స్వామివారిని ఎవరూ ఆక్షేపించరాదని ఉత్తర్వు జారీ చేశాడు. దీన్ సాహెబ్కి కడపలోనే కాక రాయచోటిలో కూడా ఒక హోటల్ ఉండేది. రాయచోటిలో పాలు సరిగా లభించకపోవడంతో కడప నుండి పాలు సరఫరా చేసుకునేవాడు. ఒకనాటి ఉదయం 5 గంటలకి కడపలోని తన హోటల్ వద్ద నుండి బయలుదేరే ముందర అక్కడే ఉన్న స్వామికి టీ సమర్పించుకున్నాడు. స్వామి వద్ద సెలవు తీసుకుని పాల డబ్బాలను బస్సులో పెట్టుకుని బయలుదేరాడు. సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గువ్వల చెరువు ప్రాంతంలో రహదారి మీద నడిచిపోతున్న స్వామివారు కనిపించేసరికి డ్రైవర్ను అడిగి బస్సు ఆపించి స్వామి వద్దకెళ్ళి బస్సు ఎక్కమని అర్థించాడు. స్వామి నిరాకరించి బస్సు ఎక్కకుండా నడిచి వెళ్ళిపోయారు. మరలా కొద్ది మైళ్ళ తర్వాత వడ్డెపల్లి వద్ద స్వామి మరలా కనపడ్డారు. బస్సును ఆపమంటే డ్రైవర్ ఆపకుండా ఒక 100 గజాలు వెళ్ళాడో లేదో అకారణంగా బస్సు ఆగిపోయింది. అందరూ ప్రయాణికులు చూస్తుండగా స్వామి బస్సు దాటి వెళ్లారు. తర్వాత కొంతసేపటికి కేవలం స్వామి కృప వలన మాత్రమే బస్సు బయలుదేరింది. కడప నుండి గిద్దలూరు బస్సు డ్రైవర్ బస్సు పైకి సామాన్లు ఎక్కించే వారికి సూచనలు ఇస్తూ వెనక్కి నడుస్తున్నాడు. దీన్ సాహెబ్ హోటల్ దగ్గర నేలపై కూర్చున్న స్వామివారికి డ్రైవర్ కాళ్ళు తగిలాయి. స్వామివారు ఆగ్రహంతో చాలా చెడ్డగా తిట్టారు. స్వామికి మనస్సులో క్షమాపణ చెప్పుకుని బస్సును బయలుదేరజేశాడు. అతనికి వనిపెంట దగ్గర, మల్లేపల్లి దగ్గర, పోరుమామిళ్ల దగ్గర, గిద్దలూరు తిరుగు ప్రయాణంలో మరలా మల్లేపల్లి దగ్గర స్వామివారు కనిపించారు. స్వామి కనపడినప్పుడల్లా డ్రైవర్ బస్సు దిగి స్వామిని బస్సు ఎక్కమని ప్రాధేయపడినా స్వామి బస్సు ఎక్కలేదు. ఈ అద్భుతం దీన్ సాహెబ్కి చెబుదామని కడపకు రాగానే హోటల్కి వెళ్ళేసరికి దీన్ సాహెబ్ స్వామికి చుట్ట వెలిగిస్తూ కనపడ్డాడు. అంతటితో డ్రైవర్కి స్వామి ఏదైనా చేయగలడని అన్ని చోట్ల ఉన్న వాడనే విశ్వాసం దృఢపడింది. ఒకసారి ప్రొద్దుటూరు డిఎస్పి తిరిపెంగారు తన కారులో మైదుకూరు వెళ్తూ మధ్యదారిలో పల్లవోలు వద్ద స్వామి రహదారి మీద నడిచి వెళ్తుండటం చూచి మైదుకూరులో ఆఫీస్ పర్యవేక్షణ అయిన తరువాత తిరుగు ప్రయాణంలో స్వామిని ఎక్కించుకుందామనుకున్నాడు. మైదుకూరు వెళ్ళి పర్యవేక్షణ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో స్వామి కోసం చూస్తే స్వామి కనబడలేదు. ప్రొద్దుటూరులో డిఎస్పీని ఇంటి దగ్గర దింపి driver Bollu Subbaiah 2 town police స్టేషన్కి వెళ్తూ మధ్యదారిలో టీ స్టాల్కి వెళ్ళాడు. స్వామి ప్రొద్దుటూరు బస్టాండ్ వైపు వెళ్తూ కనపడ్డారు. వెంటనే టీ తీసుకుని వెళ్ళి ఇస్తే స్వామి త్రాగారు. స్వామివారు అంత వేగంగా ప్రొద్దుటూరు ఎలా చేరుకున్నారో బొల్లు సుబ్బయ్యకు చిక్కు ప్రశ్నగా నిలిచింది. ఒకప్పుడు మున్నయ్యతో పాటు కొంతమంది పోలీస్ కానిస్టేబుల్స్ కడప నుండి చెర్లోపల్లికి రిలీవర్లుగా పోతూ కడప 7 రోడ్ల కూడలి వద్ద మండుటెండలో వెల్లికిలా పడుకున్న స్వామికి నమస్కరించుకుని ప్రయాణం ప్రారంభించారు. మధ్యదారిలో పులివెందుల పులివెందుల వద్ద స్వామి చేతులు ఊపుకుంటూ నడుస్తూ కనపడ్డారు. వారు వ్యాన్లు దిగి స్వామిని వ్యాను ఎక్కమంటే ఎక్కలేదు. చర్లోపల్లి చేరుకున్నాక స్వామివారు మరలా దర్శనమిచ్చారు. 1967లో జనరల్ ఎన్నికల పోలింగ్ అయ్యాక బ్యాలెట్ పెట్టెలను కడప తాలూకా ఆఫీసులో ఉంచి పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. స్వామివారు తాలూకా ఆఫీసు వద్దే ఉన్నారు. భక్తులు స్వామిని అక్కడే దర్శించుకుని వెళ్తున్నారు. ఒకనాటి రాత్రి 8 గంటలకి పోలీసు కానిస్టేబుల్ వెంకటరమణయ్య స్వామికి చుట్ట సమర్పిస్తే స్వామి స్వీకరించలేదు. తెల్లవారుజామున 3 గంటలకు తన డ్యూటీ పూర్తి చేసుకుని పాత బస్టాండ్ వద్ద ఒక షాపులో సోడా త్రాగుతూ షాపు ముందర గలీజుగా ఎందుకు ఉంది అని షాపు వాడిని అరిచారు. ఆ షాపువాడు స్వామివారు అంతకు ముందే వచ్చి సోడాలు త్రాగి పుక్కిలించి ఉమ్మారు, అంతేకాక ఆకు వక్క నమిలి ఉంచారు అని చెప్పాడు. ఆ మాట విన్న రమణయ్యకు తనతో పాటే రాత్రంతా ఉన్న స్వామి అక్కడికి అదే రూపంలో వచ్చారని తెలిసి స్వామి మహత్యం మనసుకు బాగా హత్తుకున్నది. ఉప్పరపల్లి హరిజన యువకుడు రోశయ్యకు బాగా త్రాగుడు అలవాటుండేది. ఒకనాడు మద్యం సేవించి ప్రక్క గ్రామంలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్తూ రహదారిలో స్వామిని చూచి వినయంతో నమస్కరించాడు. స్వామి అతని చొక్కా పట్టుకుని లాగి చేతులు ముందుకు చూపి పో అని గట్టిగా అరిచారు. ఆ రోజు నుంచి అతనికి క్రమంగా త్రాగుడు అలవాటు పోయింది. సత్ప్రవర్తనతో జీవిస్తూ కొన్ని ఊళ్ళల్లో స్వయంగా సత్రాలు కట్టించాడు. మాట మాత్రం చేత త్రాగుడు లాంటి దురభ్యాసాన్ని పోగొట్టారంటే స్వామి సమర్థులని, పతిత పావనులని తెలుస్తోంది. జై సాయి మాస్టర్.